శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాసి పెట్టుకోండి, రేపటి నుండి కూడా ఎవరు నమ్మినా నమ్మకపోయినా సరే మేషరాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు ఇవే. అయితే రేపటి నుండి కూడా ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఒక స్త్రీ కారణం చేత వీరి జీవితం ఎలా మారబోతూ ఉంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వాళ్లకు చూసినట్లయితే ప్రస్తుతం గ్రహాలలో జరుగుతున్న మార్పుల కారణం చేత వీరి జీవితంలో ఎంతో అద్భుతమైన మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయి. మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. ఎప్పటి నుండో మీరు మీ జీవితం ఎలా అయితే ఉండాలని కలలు కన్నారో ఆ మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు కుటుంబ పరంగా చూసినట్లయితే గనుక కుటుంబ జీవితంలో కుటుంబ విషయాలలో ఎలాంటి మిశ్రమ ఫలితాలు ఎదుర్కోవడం లేదు అని చెప్పాలి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో మీ కుటుంబంలో ఉన్న విభేదాలు ఈ సమయంలో పూర్తిగా దూరం అయిపోతాయి. అలాగే వారితో మీరు పూర్తిగా ఇబ్బందులు, గొడవలు ఏమైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా పూర్తిగా దూరం చేసుకోగలుగుతారు. ఇక మీరు చేస్తున్న పనులకు ఆ పనులలో మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో వారు కూడా మీ వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ ఇస్తారు. ఇక ప్రతి విషయంలో కూడా ఈ రాశి సభ్యులకు మీకు సహాయం చేయాలి అనే ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల నుంచి చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. అదేవిధంగా మీరు చేసే పనులలో వారి సహాయం మీరు పొందుతారు. వారు మీకు సహాయాన్ని అందిస్తారు. ఇక మీ యొక్క కెరియర్ పరంగా చూసినట్లయితే గనుక ఈ రాశి వాళ్లకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీ కెరియర్ విషయంలో చిన్న చిన్న కష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకునే విధంగానే మీ యొక్క ఉద్యోగ జీవితం మారుతుంది. కాకపోతే మీ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి.
దీని కారణం చేత మీరు పనిచేసే చోట మీకు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఇక మీరు ఏదైనా పని చేయాలని అనుకున్నప్పుడు మీ తోటి సహ ఉద్యోగస్తులు మీకు మంచి చేయాలి అనే ఉద్దేశంతోనే మీకు సహాయం చేయాలి అని వారు అనుకున్నప్పటికీ కూడా అది మీకు నచ్చక దాన్ని మీరు రాంగ్ వేలో తీసుకొని వారితో అప్పుడప్పుడు గొడవ పడుతూ ఉంటారు. దీని కారణం వలన మీరు మిశ్రమ ఫలితాలు అనేవి ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా మీ సహ ఉద్యోగులను అర్థం చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. వెనక ముందు ఆలోచించక తొందరపాటుతో వారితో గొడవ పడటం మంచిది కాదు. ప్రక్కన ఉండే వాళ్ళు మనకి మంచి చెబుతున్నారా లేక వారు మనల్ని మోసం చేస్తున్నారా, ఇలా మొత్తం వారి గురించే తెలుసుకున్న తర్వాతనే మీరు స్పందించండి. లేదంటే ఉద్యోగపరంగా మీకు చాలా చాలా స్ట్రెస్కి గురి అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాలలో చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మీ పై అధికారులతోని ప్రశంసలు పొందుతారు. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశివారు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదిలివేసి వేరే ఉద్యోగానికి మారాలి అనే ప్రయత్నం చేస్తున్న వారికి కూడా బాగుంటుంది. కాకపోతే ఈ సమయంలో ఇదివరకు మీరు ఉద్యోగం మారాలి అని ఆలోచన చేసి ఈ సమయంలో వేరే ఉద్యోగానికి మారాలి అని అనుకుంటే గనుక బాగానే ఉంటుంది. కానీ మీకు సహ ఉద్యోగులతో మిశ్రమ ఫలితాలు ఉండటం వలన, అంటే గొడవలు ఉండటం వలన వేరే ఉద్యోగంలో కూడా ఇదే పరిస్థితి అక్కడ కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ గొడవల విషయంలో మీరు వేరే ఉద్యోగానికి మారాలి అనేటటువంటి ప్రయత్నం చేయకండి. అయితే కేవలం ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మాత్రమే ఈ విధంగా తోటి ఉద్యోగస్తులతో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ వేరే రంగంలో ఉన్నవారికి ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంటుంది. మీకు ఎలాంటి మిశ్రమ ఫలితాలు కనిపించడం లేవని చెప్పచ్చు. ఇక మీ యొక్క ఆర్థిక పరంగా చూసుకుంటే గనుక ఇదివరకు మీరు డబ్బులు ఎంత సంపాదించినా కూడా డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉండేవి. కానీ రేపటి నుండి మీకు ఖర్చులు తగ్గి డబ్బులు చాలా చాలా విపరీతంగా సంపాదించగలుగుతారు. మీ ఆర్థిక స్థితి పూర్తిగా మెరుగుపడుతుంది. ఇక మీకు డబ్బుల విషయంలో ఎలాంటి లోటు అస్సలు కనిపించటం లేదు. అలాగే మీరు ఏదైతే గతంలో కొనుగోలు చేయాలని ఆలోచనలు చేసిన వారు ఉంటారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు కోరుకున్న వాటిని కొనుగోలు చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా డబ్బులు బాగా సంపాదించుకోగలుగుతారు. ఎందుకంటే రేపటి నుండి మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది కాబట్టి మీరు ఏది కావాలి అన్నా అది కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంది. అది కూడా ఒక ఖరీదైన విలువైన వస్తువుని కొనుగోలు చేస్తారు.
ఇక ఇక్కడ ఖరీదైన వాహనాలు అలాగే బంగారం కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంది. మీరు ఏది కొనుగోలు చేసినా అందులో నష్టం ఏమీ ఉండదు. ఖచ్చితంగా అందులో మీకు లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. విద్యార్థుల విషయంలో వారి విద్యాపరంగా చూసుకుంటే గనుక విద్యార్థులకు వారి విద్య జీవితంలో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కాకపోతే మీకు ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అది ఏంటంటే మీకు ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు కష్టపడి చదివితేనే ఆ అదృష్టం అనేది సక్సెస్ రూపంలో కనిపిస్తుంది. చదువుకోకుండా మాకు అదృష్టం ఉంది కదా, ఏదో విధంగా మాకు మార్క్స్ వచ్చేస్తాయి, మేము ఎగ్జామ్స్లో పాస్ అవుతాము అనుకుంటే అది పొరపాటే. అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు ఎంతైతే కష్టపడి చదువుకుంటారో దానికి రెట్టింపు విజయం అనేది తప్పకుండా సాధించగలుగుతారు. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి మహిళలు ఎవరైతే బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనే ఆలోచనలు చేస్తూ ఉన్న వారికి ఈ సమయంలో వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక గతంలో మీరు ఉద్యోగం చేయాలి అని అనుకున్నప్పుడు ముఖ్యంగా బయట వాళ్ళు ఏదైనా చిన్న చిన్న విషయాలలో మిమ్మల్ని బాధ పెడతారని, లేదా మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఎవరైనా సరే మీకు అడ్డు చెప్పడం ఇలాంటివన్నీ కూడా మీరు ఇదివరకు ఎక్కువగా మీకు జరుగుతూ ఉండేవి. కానీ ఇక నుంచి అలాంటివి ఏవి కూడా అస్సలు కనిపించడం లేదు. అందరూ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు రెస్పెక్ట్ అనేది తప్పకుండా ఇస్తారు. అలాగే ఇంట్లో, బంధువులలో, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకుంటారు. అలాగే మీకు ఉండేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా గతంలో మీరు చేసిన అప్పులు అన్నీ కూడా తీర్చుకుంటారు. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని వదిలిపెట్టకుండా మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి మరో శుభప్రదమైనటువంటి విషయం ఏమిటంటే గనుక మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతూ ఉన్నారు. వారి రాక కారణంగానే మీరు అన్ని విషయాలలో సక్సెస్ని సాధించబోతూ ఉన్నారు. ఒక స్త్రీ అంటే ఆమె మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ స్నేహితురాలు కావచ్చు. ఎవరైనా సరే ఒక స్త్రీ కారణంగా అయితే మీరు విజయాలు అనేవి ఖచ్చితంగా సాధించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ కొత్త వ్యక్తులే వస్తారని కాదు, గతంలో మీ జీవితంలో ఉన్నవారు కానివ్వండి, లేదా ఇదివరకు మీ నుంచి రిలేషన్ వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారే అవ్వనివ్వండి, ఎవరైనా సరే ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం అనేది ఎంతో బాగా మారిపోనుంది.
అంటే వారు మీ వెనకాలే ఉండి ప్రతి విషయంలో మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీకు ప్రతి పనిలో విజయం సాధించాలి అని ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో వారు మీకు ఐడియాస్ని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఇన్ని రోజుల నుంచి ఏదైతే విషయంలో మీరు విజయాలను పొందలేకపోయాము అని బాధపడుతూ ఉన్నారు, ఆ విషయాలలో మీకు ఒక స్త్రీ కారణంగా ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. ఒక స్త్రీ కారణంగా ఈ రాశివారు ఎంతో బాగా విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.